జై శ్రీరామ్, జై మాత. మన శ్రీ భీమవరం మావుళ్ళమ్మ తల్లి ఈరోజు పాదమండల దీక్ష తీసుకున్నారండి మాతలు. మనం మాతల్ని పిలువబడతామండి, మనల్ని కూడా మాత అని అంటారు మావుళ్ళమ్మ మాలేసిన వాళ్ళందరూను. జై మాత, జై జై మాత. మన భీమవరం ఎలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ వారు ఇవాళ పాదమండల దీక్ష తీసుకున్నారు కదండి. మూడు వందల మంది దగ్గర దగ్గర వేసారండి అమ్మవారు మాల అయితేనే. ఇది ఆరు వందల మంది దగ్గరగా వచ్చారండి. అలా అలా అంచంచులుగా పెరుగుతుందండి. ముందు పదకొండు మందితో స్టార్ట్ చేశారండి. ఇది పదిహేడో సంవత్సరం అండి. ఇది అమ్మవారి మాల అయితే ప పదిహేడు సంవత్సరం నుంచి పదిహేడు సంవత్సరాల నుంచి అమ్మవారి మాల జరుగుతుందండి. పదిహేడు సంవత్సరాల నుంచి అమ్మవారి భజన చేసుకొస్తున్నారండి ప్రతి సంవత్సరం. ఇలాగే చాలా రంగరంగ వైభవంగా ఉంటుందండి భజన అయితేనే. చాలా కనులు విందున ఎక్కడెక్కడి నుంచో వస్తారండి మన అమ్మవారి భజన చూడడానికి.
వెనక్కి వేసేయండి ఒక్కసారి అలాగా.
మహా పడిపూజ భజన అండి. భక్తులందరూ రావాలండి. మాలేసుకున్న భక్తులు అలాగే నాన్నమాతలు కూడా, అంటే మామూలు భక్తులు కూడా రావచ్చండి.
ఒక్కసారి ప్రాణాయామం చేయడం వల్ల ఉక్కు పట్టుకున్న అందరూ కూడా ఎలాగ.
చాలా బాగుంటుంది. భారీ భజన అండి ఇది, మామూలు అమ్మవారి భజన. తొమ్మిదో తారీఖు అండి. తొమ్మిదో తారీఖు ఆరింటికి స్టార్ట్ అవుతుంది మహా పడిపూజ అండి. తొమ్మిదో తారీఖు పదకొండో నెల. జై మాత, జై జై మాత.
అమ్మవారి సన్నిధిలో అక్టోబర్ ఏడో తారీఖున మండల దీక్ష ప్రారంభించడం జరిగింది. ఇరవై ఏడో తారీఖున అర్ధమండల దీక్ష, ఈ రోజున ఆరో తారీఖు ఈ రోజున పాదమండల దీక్ష చేయడం జరిగింది. అలాగే ఏడో తారీఖు రేపు సాయంత్రం పంచారతులు అయ్యాక అమ్మవారి సన్నిధిలో లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎనిమిదో తారీఖు నాడు శనివారం ఉదయం తొమ్మిది గంటలకి అమ్మవారి పూరుగుడి దగ్గర నుంచి సారే కార్యక్రమం ప్రారంభమవుతుంది. అలాగే తొమ్మిదో తారీఖు నాడు ఆదివారం నాడు అమ్మవారి సన్నిధిలో పడి పూజ కార్యక్రమం ఉంది. అలాగే పన్నెండో తారీఖు నాడు బుధవారం సాయంత్రం ఐదు గంటల నుంచి అమ్మవారి సన్నిధిలోంచి జ్యోతి ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది. అలాగే పద్నాలుగో తారీఖు నాడు శుక్రవారం నాడు మాతలందరి యొక్క అదృష్టం ఏంటంటే ఈరోజు స్వామి కుంకుమ పూజ ఈ సంవత్సరం శుక్రవారం నాడు వచ్చింది. అది గమనించండి అందరూ కూడా. శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మాతలందరి చేత కూడా స్వామి కుంగ స్వామి కుంకుమార్చన ఉంటుంది. అలాగే పదహారు తారీఖు నాడు ఆదివారం రోజున మహాపూర్ణాహుతి, అలాగే ఇరుముడి మాల విసర్జన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మాతలందరూ కూడా విధిగా పాల్గొనండి. అలాగే మీ అందరు కూడా ఇంకోసారి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మరి మీ అందరి యొక్క వృత్తి కానీ, విద్య కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపార వ్యవసాయంలో కానీ అన్ని విధాలు కూడా మీరు ఏ సంకల్పం అయితే ఈ యొక్క దీక్ష చేపట్టారో ఆ దీక్ష అంతా కూడా మీకు పూర్తయి అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుతున్నాను. మీరందరూ కూడా ఎవరు కాకేసినా కూడా మీరు పడిపూజకు వెళ్ళండి. అలాగే మన మాతలు కాకేసిన పడిపూజ మాత్రం కంపల్సరీ కూడా మీరు వెళ్ళాలి. అలాగే అక్కడ మీరు ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి యొక్క భజన కార్యక్రమం పూర్తి చేసుకుని రండి. మనం మాల ధరించాలంటే మనకు అందరూ కూడా నమస్కారం చేస్తూ ఉంటారు. దానికి ఏంటంటే మనం చూసి కాదు, మన మీద ఉన్న అమ్మవారిని చూసి, అది గమనించండి. అలాగే ఏ దేవస్థానం అయినా సరే, నేను ఇక్కడ ఉన్నా అంటే మావుళ్ళమ్మ ప్రధాన అర్చకుని, అలాగే తిరుపతి దేవస్థానం అయినా సరే, అన్నవరం ఏ గుళ్ళో అయినా సరే ప్రధాన అర్చకులుగా ఉన్నారంటే మనం నమస్కారం చేసి మన ఏదో గొప్పవారం కాదు, మన వెనకాల ఉన్న దేవతామూర్తిని చూసి. అలాగే మన ప్రవర్తన కూడా అలాగే ఉండాలి. మన ప్రవర్తన బాగుంటేనే ప్రజలందరూ కూడా మనం గౌరవిస్తూ ఉంటారు. అందునే కాబట్టి మీరందరూ కూడా ఆ విషయాన్ని గమనించుకుని మాల తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు బయట సాంప్రదాయబద్ధంగా పూర్వం ఎటువంటి విధంగా భజన చేసేవారో అలాగే చేసుకుని మీరు రండి. కానీ చాలామంది పిల్లలు కూడా వేయటం జరిగింది, అది గమనించండి. చిన్న చిన్న పిల్లలందరూ కూడా వేశారు. మీరందరూ కూడా మీరు జాగ్రత్తగా చేస్తే వాళ్ళు చూసి మిమ్మల్ని చూసుకుని నేర్చుకోవాలి. రేపు పొద్దున వాళ్ళు అలాగా మాల వేస్తూ ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళ దగ్గర జాగ్రత్తగా వేయండి. సుమారు ఈ రోజున రెండు వందల యాభై ఐదు మంది మాల వేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా పరిపూర్ణంగా దీక్ష చేయండి. మీ అందరి చేత కూడా దీక్ష బాగా జాగ్రత్తగా చేయించి అమ్మవారి సన్నిధిలో మీ ఇరుముడి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేస్తాం. కాబట్టి మీ మీ అందరి మీద కూడా అమ్మవారి ఆశీస్సులను కోరుతూ జై.
బ్రహ్మభూర్భువస్సువరో మమ
అందరూ కూడా నమస్కారం చేయండి. చెప్పండి మమ్మ.
గ్రామదేవతా స్వరూపిణి మావుళ్ళమ్మ దేవతా సన్నిధాస్మిన్ వర్తమాన వ్యవహార చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే ఋతుతో కార్తీక మాసే కృష్ణపక్షే ప్రతిపత్తిధో వాసరః అద్య గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవ్యదృష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః.
అమ్మ అందరూ కూడా ఒక్కసారి గమనించండి. మీ అందరి పేరు గోత్రాలు కూడా ఇందాక రాయించుకున్నారు మీరు ఇక్కడ. మీ పేరు గోత్రం వచ్చినప్పుడు ఒక్కసారి అమ్మవారికి నమస్కారం చేసుకోండి అమ్మా. జాగ్రత్తగా వినండి అమ్మా, మీ పేరు గోత్రాలు చదువుతాను నేను. విశ్వబాలగోత్ర శ్రీనివాసరావు దేశ బయటి బాలగోత్ర ధరణి నామధేయ బాలగిరి గోత్ర మణికుమార్ నామధేయ బయటి బాలగోత్ర బాలాజీ నామధేయ నాగుల గోత్ర హరిక నామధేయ గంగగోత్ర వరలక్ష్మణ నామధేయ గంగోత్ర సూర్యకుమార్ నామధేయ గంగోత్ర మణికంఠరాయ రాముడు నామధేయ గంగగోత్ర హరి శ్రీనామధేయ హరిత బ్రహ్మ హరిత బ్రహ్మ గోత్ర బాలనాగమన్నామధేయ నాగుల గోత్ర శివశంకర్ నామధేయ బయటి బాలగోత్ర నాగమన్నామధేయ బయటి బాలగోత్రస్య లాస్య సత్య శ్రీనామధేయ నాగుల గోత్రస్య ఆదిలక్ష్మీనామధేయ నాగుల గోత్రస్య లక్ష్మణ్ కుమార్ నామధేయ బయటి బాలగోత్రస్య వెంకట మహాలక్ష్మి నామధేయ నాగుల గోత్రం జయలక్ష్మి నామధేయ జనక గోత్రస్య వెంకట కిరణ్ నామధేయ బయటి బాలగోత్రస్య శివ శ్రీనివాసరావు నామధేయ నాగుల గోత్రస్య భాను వెంకట చరణ్ నామధేయ బయటి బాలగోత్రస్య అలోల మంగతాయ నామధేయ దినేష్ రాజు నామధేయ మనోప బ్రహ్మ గోత్రస్య ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
ధైర్య విజయ అభయ ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే.
మళ్ళీ ఇంకోసారి నీళ్ళు ముట్టుకోండి అమ్మా. ఆ పంచపాత్ర ఆ గ్లాసును పైకి పెట్టండి ఒక్కసారి. చుట్టూ ఒక్కసారి గంధం రాయండి అమ్మా. రౌండ్గా రాయండి గంధాన్ని. రాసి మూడు పక్కల కుంకుమ బొట్టు పెట్టండి ఆ గంధం మీద.
పూజాద్రవ్యాన్ని ప్రోక్ష్య
మాల మీద చల్లండి. తర్వాత మీ శిరస్సు మీద చల్లండి.
ప్రోక్ష్య
రెండు లక్షలు చేత పట్టుకోండి అమ్మా అందరూ కూడా అలాగా.
ఓం
ఓం గణానా ఓ తోలపాకు తీసుకోండి అమ్మా.
అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యథా స్థానముపహ్వయతే.
పక్కన పెట్టేయమ్మా తోలపాకు పెట్టి అక్షంతలు సోమవారం మీద వేస్తున్నాను అలాగా.
స్థిరా భవా వరదా భవా సుముఖా భవా సుప్రసన్నా భవా స్థిరాసనం గురు శ్రీ మహాగణాధిపతి.
ఏమ్మా మాత మీరు ఉండండి. దత్తులు వెళ్ళి అక్కడికి వెళ్ళి అమ్మాయిని కూతురు కలిపేసి మళ్ళీ రెండు లక్షలు చేతితో పట్టుకున్నాం అలాగా.
ఓం శ్రీ మహా
వేయండి సోమవారం మీద వేసేయండి. మళ్ళీ రెండు లక్షలు చేతితో పట్టుకోండి అమ్మా.
శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారయామి.
తర్వాత ఉత్తరంతో కానీ తోలపాకు కానీ నీళ్ళు తీసుకుని సోమవారం చూపించి రెండు సార్లు తోలపాకులో వదిలేయండి అమ్మా. పక్కన తోలపాకులో వదలాలి. ఇందాక చెప్పు.
శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాదస్థానమూర్చే ధారణ మహేరణ యక్షసే యో విశ్వతమానస్తస్య పాదే దేహరః ఔషధేవ పాదరః తస్మాత్.
మాలున్న ఆకుని కుడి చేతిలో తీసుకోండి అలాగా. దీక్ష మాలాం కరిష్ ధరిష్యామి అంబికే తవ సేవనే తవ కాలే సదా దేవి నిర్విఘ్నం కురుమేంబికే శ్రీ ఆత్మే పరమాత్మ.
దీక్ష మాలాం ధరిష్యామి అంబికే తవ సేవనే తవ కాలే సదా దేవి నిర్విఘ్నం కురుమేంబికే.
అది గ్రహించుకుంటే మనకి అన్ని పనులు కూడా నిర్విఘ్నం అవుతాయి. ఈ రోజున కూర్చున్నారో వృత్తిలో గాని విద్యలో గాని ఉద్యోగంలో పన్నెండో తారీఖు నాడు జ్యోతి ఊరేగింపు ఉంది. అలాగే పద్నాలుగో తారీఖు నాడు మీ శుక్రవారం నాడు మీ అందరి చేతగా స్వామి కుంకుమలు చేయిస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో జరుగుతూ ఉంటాయి. మీకు మీరు ఎవరైనా భజన కాకేస్తే తప్పనిసరిగా వెళ్ళండి. మీరు మన అమ్మవారి భజన జరిగినప్పుడు కంపల్సరీ మీరు అందరూ వెళ్ళవలసిందే. వాడు ధనికుడో పేదవాడని ఆలోచించద్దు, వెళ్ళాలి. అక్కడ ప్రశాంతంగా మీరు భజన చేసుకుని మీరు తీర్చుకు రావాలి. అలాగే మాతలందరూ కూడా చెప్తున్నాను, ఎటువంటి పరిస్థితుల్లో పదో పదింటికి రాత్రి పది లోపు భజనలు అయిపోవాల్సిందే. అయిపోవాలి. పొద్దునే మళ్ళీ మీరు రెండు పూటలు కూడా అమ్మవారి సన్నిధిలో పంచాయతీ సేవ ఉంటుంది. ఉదయం ఆరు గంటలకి, సాయంత్రం ఆరు గంటలకి. అలాగే ప్రతిరోజు కూడా మీ అందరి పేరున పొద్దున సాయంత్రం కూడా మీ అందరి పేరు గోత్ర అమ్మవారి సన్నిధిలో పూజ జరుగుతుంది.
మాతా జయ జయ మాతా,
అసురాసుర సంహారిణివమ్మ,
జై మాతా జయ జయ మాతా,
విశ్వమండల పూజితవమ్మ,
జై మాతా జయ జయ మాతా, జై జయ మాతా, జై జయ మాతా,
సూర్యచంద్రమ్మ నీవే సావిత్రి నీవే,
జై మాతా జయ జయ మాతా,
సకల దేవతారూపిణివమ్మ, నీవే శరణు,
జై మాతా జై మాతా జయ జయ మాతా,
నిత్య సుమంగళి నీవేనమ్మ, సకల శుభములకు మూలము నీవే, అందనందనులననిచే తల్లి,
జై మాతా, జై మాతా, జై మాతా జయ జయ మాతా,
సకల శుభములను ఇచ్చే జనని,
జై మాతా జయ జయ మాతా,
సర్వ శుభంకరి నీవేనమ్మ,
జై మాతా జయ జయ మాతా,
పాల ముంచిన నీట ముంచిన
జై మాతా జయ జయ మాతా,
నీవే దిక్కు నీవే శరణు,
జై మాతా జయ జయ మాతా,
సర్వశాస్త్రముల సారము నీవే,
జై మాతా జయ జయ మాతా,
సకల మంత్రముల మూలము నీవే,
జై మాతా జయ జయ మాతా,
గాయత్రి నీవే సావిత్రి నీవే,
జై మాతా జయ జయ మాతా,
దుష్ట శిక్ష శ్రీ మాత
జయ జయ మాతా, జయ జయ మాతా,
శ్రీ మాత అమ్మ రావా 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 రావా, ఎక్కడ ఉన్నా పూజకు రావా, భజనకు రావా, తోడుగా దీవించమ్మా, కరుణించమ్మా. తొమ్మిది రెట్లు దిగిరావమ్మ, పిల్లలమమ్మ బిడ్డలమమ్మ, దీవించమ్మ కరుణించమ్మ, కాపాడమ్మ, దీనులమమ్మ దీవించమ్మ. వెనక ముందు ఎవరు లేరు, నీవే దిక్కు అమ్మ, కాపాడమ్మ.
రావా రావా తొమ్మిది మెట్లు దిగిరావమ్మ దీనులమమ్మ దీవించమ్మ కరుణించమ్మ నీవే రక్ష నీవే తోడు నీవే నీడ నీవే దీక్ష. జై మాతా జై మాతా జై మాతా జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై చండీ జై జై చండీ జై చండీ జై జై చండీ జై
నవ్వుల తల్లి, నవ్వుల తల్లి, చల్లని తల్లి, చల్లని తల్లి, చక్కని తల్లి, చక్కని తల్లి, జై జై మాత, జై జై మాత, జై జై దుర్గా, జై జై దుర్గా, జై జై భవానీ, జై జై భవానీ, జై జై మాత, జై జై మాత, జై జై దుర్గా, జై జై దుర్గా. మా ఊళ్ళమ్మ, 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 మా ఊళ్ళమ్మ,
తోడుగరావా కరుణించమ్మ కాపాడమ్మ వెనక ముందు వెనక ముందు ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు నీవే దిక్కు నీవే రక్ష
ఎయిట్ డబల్ నైన్ అక్కడికి వెళ్ళి తీరా.
దీవించమ్మ ములమమ్మ దీవించమ్మ కరుణించమ్మ మండలమందు మాలను వేసి దీక్షను చేసి పూజలు చేసి భజనలు చేసి వస్తున్నాము వస్తున్నాము. పిల్లలమమ్మ పిల్లలమమ్మ పూలగా మార్చు పూలగా మార్చు కరుణించవమ్మ కరుణించవమ్మ కాపాడమ్మ కాపాడమ్మ.
రానివే ఇంటి బిడ్డవే కన్న తల్లి. అమ్మవారికి
జై.
మాతా శ్రీ మావుళ్ళమ్మవారికి తల్లి శ్రీ మావుళ్ళమ్మవారికి దుర్గా శ్రీ మావుళ్ళమ్మవారికి జగజ్జనని మాతా మావుళ్ళమ్మవారికి
జై. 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 జై.
ఆఫ్ చేయి. జై మాతా జై మాతా జై మాతా అమ్మలగన్న అమ్మవు నీవే
జై మాతా జై జై మాతా జై జై మాతా జై మాతా జై జై మాతా
అసురాసుర సంహారినివమ్మ
జై మాతా జై జై మాతా
విశ్వమండల పూజితవమ్మ
జై మాతా జై జై మాతా
సూర్య చంద్రకల శోభితవమ్మ
జై మాతా జై జై మాతా
భర్త కోటి బంగారు రూపిణి
జై మాతా జై జై మాతా
భవబంధాలను పాపే తల్లి
జై మాతా జై జై మాతా
ఆది అనాదియు నీవేనమ్మా
జై మాతా జై జై మాతా
అమ్మలగన్న అమ్మవు నీవే
జై మాతా జై జై మాతా
భర్త కోటి బంగారు రూపిణి
జై మాతా జై జై మాతా
భవబంధాలను పాపే తల్లి
జై మాతా జై జై మాతా
సకల దేవతా రూపిణివమ్మ
జై మాతా జై జై మాతా
సర్వదేవతా రూపిణివమ్మ
జై మాతా జై జై మాతా
సృష్టి స్థితిలయకారిణివమ్మ
జై మాతా జై జై మాతా
పంచబ్రహ్మ సింహాసినివమ్మ
జై మాతా జై జై మాతా
లలితా త్రిపురా సుందరివమ్మ
జై మాతా జై జై మాతా
భర్త కోటి బంగారు రూపిణి
జై మాతా జై జై మాతా
పూసపాటి కుల దేవతవమ్మ
జై మాతా జై జై మాతా
నిత్య సుమంగళి నీవేనమ్మా
జై మాతా జై జై మాతా
సర్వ శుభాలకు రానివి నీవే
జై మాతా జై జై మాతా
భర్త కోటి బంగారు రూపిణి
జై మాతా జై జై మాతా
భవబంధాలను పాపే తల్లి
జై మాతా జై జై మాతా
సకల దేవతా రూపిణివమ్మ
జై మాతా జై జై మాతా
ముక్కంటీసుని ముద్దుల సతివి
జై మాతా జై జై మాతా
సర్వదేవతా రూపిణివమ్మ
జై మాతా జై జై మాతా
సకల దేవతా రూపిణివమ్మ
జై మాతా జై జై మాతా
ముగ్గురమ్మలకు మూలపుటమ్మ
జై మాతా జై జై మాతా జై శ్రీ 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 మాతా.
జయ హో మాతా జయ హో మాతా జయ హో మాతా జయ హో మాతా కామదాయిని ఖడ్గధారిణి శూలధారిణి స్వప్నమోనిత మముగనవమ్మ లలిత.